శ్రీ గురుభ్యో నమః. శివరాత్రి రోజు ఆచరించవలసినటువంటి నియమాలను, ఆ రోజు ఉపవాసము ఏ విధంగా చేయాలి, ఉపవాసము చేయలేని వారు ఏవి తీసుకోవాలి అనేటువంటి విషయాలను, ఏ నామాన్ని జపిస్తూ అంటే ఏ మంత్రము రాని వాడు ఏ నామాన్ని జపించడం ద్వారా సులభంగా శివానుగ్రహం పొందవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా శివరాత్రి వ్రతము అంటే ఆ రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఏమి ఫలాన్ని పొందుతారు అంటే, శివరాత్రి వ్రతం నామ సర్వ పాప ప్రణాశనం నైతస్మాదధికం కించిత్ ముక్తి ముక్తి ప్రదాయకం. ఇది అన్ని పాపాలను తొలగిస్తుందట. ఈ లోకంలో ఉన్నటువంటి భోగాలు అది ఇదని కాదు, సకల భోగాలు ఇస్తుంది. తుదకు మోక్షాన్ని ప్రసాదించడంలో కించిత్ అస్మాదధికం, దీనిని మించినది లేదట. అంటే ఇదే అత్యుత్తమమైనది భోగమోక్షములను ఇవ్వడంలో. కాబట్టి శివరాత్రి వ్రతం వల్ల ఏమి లభిస్తుంది అంటే నీకు ఏది కావాలో అవన్నీ కూడా లభిస్తాయి. ఆ రోజు ఎలా శివుణ్ణి అభిషేకించాలి అంటే పంచగవ్యములతో ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయము, గోమూత్రముతో లేదా శుద్ధ జలముతోనైనా సరే అభిషేకించవచ్చు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్షతలను, సుగంధ ద్రవ్యాలను సమర్పించవచ్చు. పుష్పాలను, ముఖ్యంగా బిల్వపత్రాలతో పూజించాలి. వివిధ రకాల ధూప దీపాలను, నైవేద్యాలను సమర్పించాలి అని చెప్పడం జరిగింది. నైవేద్యాలు వివిధ రకాలు అన్నారంటే ఇక్కడ మనకు శక్తిగా చేతనైన కొద్ది మరునాడు సమర్పించవచ్చు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ మరునాడు అంటే రాత్రి లింగోద్భవ కాలమైన తర్వాత నైవేద్యాలన్నీ కూడా మనం పెట్టేటువంటి నైవేద్యాలన్నీ కూడా సమర్పించి వాటిని స్వీకరించాలని మనం అను భావించాలి. ప్రధానము ఏమిటి అంటే ఈరోజు నస్నానైర్ నవస్త్రైశ్చ నధూపైర్ నమోదకై తుష్యామి నతదా పుష్పైర్ యదా తత్రోపవాసతః. ఈరోజు అభిషేకము చేస్తే, స్నానము చేస్తే, భగవంతునికి వస్త్రాన్ని, ధూపదీప నైవేద్యాలను ఇస్తే నేను అంతగా సంతోషించను పార్వతీ. ఇది శివుడు చెప్తున్నమాట. శివరాత్రి నాడు భక్తితో ఉపవాసం చేస్తే నాకు పరమ సంతోషము, దానిని మించి నాకు దేని వలన సంతోషం కలగదని శివుడు స్వయంగా తెలిపినాడండి. నా స్నానై చ వస్త్రైశ్చ ధూపైర్న మో మోదకై తుష్యామి న తదా పుష్పైర్ యదా తత్రోపవాసద. కాబట్టి ఈరోజు ప్రయత్నపూర్వకంగా ఉపవాసం ఉండాలి, పూర్ణ ఉపవాసం ఉండాలి. పూర్తిగా ఉదయం నుంచి మరునాటి దాదాపుగా రాత్రి వరకు, జాగరణ వరకు ఉపవాసము ఉండలేము అన్నట్టు ఏం చేయాలి? ఎప్పుడు వ్యాధితైశ్చైవ బాలైశ్చ వృద్ధైశ్చైవ తదైవ చ అని వ్యాధిగ్రస్తులు, రోగులు అయిన వారు, చిన్నపిల్లలు, వృద్ధులు, శారీరకంగా ఉపవాసం ఉండలేని వారు, అశక్తులైన వారు పండ్లను స్వీకరించవచ్చు. ఫలమూలాశరై ఫల కందమూలములను అంటే కూరగాయలను స్వీకరించవచ్చు, పచ్చి కూరగాయలను, పాలను స్వీకరించవచ్చు. ఇది ఉత్తమమైనటువంటి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇవి స్వీకరిస్తూ శరీరం నిలబడే విధంగా స్వీకరించమన్నాను, అదే పనిగా స్వీకరించవద్దు. శరీరం నిలబడే వరకు ఇవి స్వీకరించి పండ్లను తీసుకోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పండ్లను తీసుకోండి. శరీరం నిలబడేంత వరకు తీసుకొని అవి ఉపవాసం ఉండొచ్చు. అలా కూడా ఉండలేనండి, పండ్ల మీద నేను నిలవలేను, పాల మీద అంటే ఇంకొక మార్గం కూడా చెప్పినాడు పరమేశ్వరుడు. నక్తం హవిష్యాన్నమౌదనం వా ఫలం వా తిలాహ క్షీరమదాంబుచైవ క్షీరమదాంబుచైవ అంటూ ఉన్నాడు. పూర్తిగా ఉపవాసం లేని వారు ఐదు వస్తువుని ఏ వ్రతంలోనైనా స్వీకరించవచ్చు. దీనికి ఒక్కదానికే కాదు, దేనికైనా. పండ్లు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు చెప్పాను. నీరు, కేవలం నీరు తీసుకొని ఉండవచ్చు. నువ్వులు, నువ్వులను స్వీకరించవచ్చు అట. నువ్వులు చేసితో చేసినటువంటి పదార్థాలను, నువ్వులతో చేసినటువంటి అన్నాన్ని స్వీకరించడం లాంటివి చేయవచ్చు. హవిష్యాన్నము అంటే పాయసము అని భావించాలి. హవిష్యాన్నము అంటే కాస్త పెసరపప్పు వేసి బెల్లం వేసి అన్నాన్ని చేస్తారు, దాన్ని హవిష్యాన్నము అంటారు. దాన్ని స్వీకరించి ఉంటే అత్యుత్తమ ఫలితం వస్తుంది. ఇవి ఏవి చేయలేనండి, నా వల్ల కాదండి అంటే ఉల్లి వెల్లుల్లి లేని సాత్విక ఆహారాన్ని, మద్య మాంసములు ఎలాగూ స్వీకరించకూడదు. ఉల్లి వెల్లుల్లి కూడా ఉండకుండా కేవలం ఒక కూరగాయను వండుకోండి. మీ శరీరం రోజు దీని దాంట్లో సగం అన్నం తినండి. శరీరం ఎంతవరకు ఎంత తింటే నిలబడుతుందో అంతవరకే తిని హాయిగా ఆ శివనామ స్మరణ చేస్తూ ఉండండి. వ్రతభంగం కలగదు, పైగా వ్రతం చేసిన ఫలితం కూడా వస్తుంది అని పరమశివుడు చెబుతున్నాడు, నేను చెప్పడం కాదు. శక్తి ఉన్నవారు చాతుర్యామ పూజ చేయాలి అంటూ ఉన్నాడు. చాతుర్యామ పూజ అంటే సాయంత్రం క్రమారంగా ఆరు గంటల నుంచి మొదలుపెట్టి మరి మరునాడు ఉదయం ఏడు గంటల వరకు చేయాలి. ఇలా చేస్తే వారు సమస్త బంధముల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. ఇది పరమేశ్వరుడే చెబుతున్నాడండి. ఏవం యః కురుతే భక్త్యా చతుర్యామమపి వ్రతం ముక్తిం ప్రాప్నోతి సత్యక్త్వా పునరావృత్తి దుఃఖదం అంటూ ఉన్నాడు. సరే, ఇవన్నీ ఏమీ చేయలేనండి అంటే ఒక ఉపాయం చెబుతున్నాడు. యథాశక్తిర్చరేద్భక్త్యా వ్రతం మే పరమేశ్వర తుష్యామిన తదా పుష్పైర్యదా భక్త్యా మదుత్తమే. ఇవేమీ చేయలేనివాడు యథాశక్తి ఏది చేస్తాడో అదే చేసి, నేను స్వామి నాకు ఇదే చేతనవుతుందని పొద్దున్నే ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి పరమేశ్వరుడి దగ్గర చెప్పుకొని నాకు ఏది చేతనవుతుందో అదే చేయాలనుకున్నా అది చెప్పుకొని ఆ మనస్సుని ఇవేవి చేయలేకపోతే మనస్సులోని భక్తికి నేను త్వరగా మీకు సంతుష్టుడనవుతాను, నాకు ఇదే చేతనవుతుందని చెప్పుకొని మనస్సుని భగవంతుని దగ్గర పెట్టి ఆ రోజు ఎంత వీలైతే అంత అంతేగా దిక్కుమాలిన సినిమాలు చూడడం, అది చూడడం, ఇది చూడడం కాకుండా భగవంతుని గురించి వినండి, భగవంతుని కథలు వినండి, భగ భక్తుల కథలు వినండి, శివపురాణాది గ్రంథమును చదవండి, ఆ శివ స్తోత్రమును చదవండి, ఏదైనా దేవాలయంలో వెళ్ళి భజన చేసుకోండి, ఇలా చేయండి. దాని ద్వారా నేను మీకు సంతుష్టుడవుతాను. మనస్సు ఎవడు నా యందు పెడతాడో వాడికి నేను బాగా సంతుష్టుడవుతాను అంటున్నాడు. ఇంతేకాకుండా రాత్రి సమయంలో పురాణ శ్రవణము, శివపురాణం వంటి భజనలు, కీర్తనలు, శివుకి ప్రీతికరమైనటువంటి నృత్యవాద్య విశేషాలతో జాగరణ చేయాలి. మేల్కొని ఉండడం అంటే తనను తాను తెలుసుకోవడం. దాన్ని తెలుసుకోవడం కోసం ఈశ్వరుని యందు మనస్సు పెట్టాలి, సినిమాలు చూస్తూ కాకుండా.
ఈ భజనలు, శివకథలు వినడము మరియు శివనామం జపం చేస్తూ, శివనామము అన్నాను కదా, ఏం నామం చేయాలంటే నీకు ఏదైనా ఉపదేశం ఉంటే చేయవచ్చు. చక్కగా శివాయ నమః, ఇది శివపురాణాలు శివుడు ప్రతిపాదించినటువంటి పంచాక్షరి మంత్రం. ఓం నమః శివాయ అందరూ చేయకూడదండి, అది ఉపదేశం ఉండాలి. శివాయ నమః అనేది అందరూ చేయగలిగేటువంటి పంచాక్షరి. దీనిని ఎంత చేస్తే అంత చేసుకోండి ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు. ఇంకా విశేషంగా ఆరు గంటల నుంచి మొదలుపెట్టి విడవకుండా చేస్తూ ఉండండి. శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః చేస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అతి ముఖ్యమైన విషయం పార్వతి, అనవసరమైన మాటలు, లోకాభిరామాయణం మాట్లాడకూడదు అంటూ ఉన్నాడు. అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడకూడదు, మనసులో ధ్యానించకూడదు, ఆలోచించకూడదు. శివుని గురించి ఆలోచించు, శివనామాన్ని స్మరించు అంటూ ఉన్నాడు. ఇలా చేస్తే వారి పుణ్యఫలాన్ని వర్ణించడం కోటి సంవత్సరాలైనా ఇలా జాగరణ చేస్తే వాడు కోటి సంవత్సరాల పాటు హోమాలు, జపాలు, యాగాలు చేస్తే వచ్చే ఫలమంతా వస్తుంది. వారి జ్ఞాత తెలిసి కానీ తెలియక కానీ చేసే పాపాలన్నీ కూడా పోతాయి అంటూ ఉన్నాడు. శివాలయానికి దగ్గరగా ఉండి జాగరణ చేస్తే సర్వ పాపాల నుండి విముక్తులవుతారు, మరణానంతరం శివలోకాన్ని కూడా పొందుతారు అని కూడా పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా శివానుగ్రహాన్ని పొందడానికి ఈ విధానాన్ని ఆచరించండి. నీకు ఉపవాసం ఉన్నంతలో ఉపవాసం ఉండేటువంటి ప్రయత్నం చేయండి. శివాయ నమః అనేటువంటి నామాన్ని చెప్పుకోండి. ఇంట్లో శివలింగాన్ని, ఒక మట్టితో శివలింగాన్ని చేసుకుని దానికి కాస్త గంధము, పుష్పము, ధూపదీప నైవేద్యాలను సమర్పించండి. ఏది చేయలేనివారు శివాయ నమః నామాన్ని చెబుతూనే అభిషేకం ఒక ముహూర్త కాలం అభిషేకం చేయండి. కనీసం ముహూర్త కాలం అంటే ఒక నలభై ఎనిమిది నిమిషాల పాటు శివాయ నమః నామాన్ని చెబుతూ అభిషేకం చేయండి. అస్సలు మీరు ఏమీ చేయలేని వారు కుర్చీలో కూర్చొని కూడా చేయవచ్చు. మీరు మట్టి లింగాన్ని చేసుకోలేకపోతే ఇంట్లో ఉన్నటువంటి ఏ లింగానికైనా కూడా అభిషేకం చేయండి. శివలింగం లేకుండా ఇల్లు ఉండకూడదండి. చిన్న లింగం అన్న పెట్టుకోండి, ఒక రెండు అంగుళాలది. మీ బొటన వేలు ఎంత ఎంత పెద్దగా ఉందో అంత పెద్దదో అంత పెద్ద శివలింగాన్ని పెట్టుకోవచ్చు చక్కగా. కాబట్టి ఆ విధంగా చేయండి. ఈ మహాశివరాత్రి రోజున ఆలయంలో శివలింగాన్ని దర్శించడం వలన కోటి జన్మాల పాపాలు నశిస్తాయి. కాబట్టి దగ్గరలో ఉన్న శివ శివాలయాన్ని దర్శించండి. ఎక్కడెక్కడో క్షేత్రాలకు వెళ్ళి తొక్కిసలాటల్లో ఇబ్బంది పడొద్దు. పర్వదినాన శివాలయ సమీపంలో దగ్గరలో ఉన్న శివాలయం ప్రతి ఊర్లో దాదాపుగా ఉంటుంది. లేకపోతే మీ పరిసర ప్రాంతాల్లో, గ్రామాలలో లేదా పట్టణాలలో ఉన్నటువంటి ఆలయాన్ని దర్శించి అక్కడ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. శివానుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. శివపూజ ఇంట్లో చేసినా కూడా శివాలయ దర్శనం ఖచ్చితంగా చేయాలని పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విధానమును ఆచరించి శివానుగ్రహమును పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.